అంబికా వైన్స్ పర్మిట్ రూమ్ ఎదురుగా ఉన్న కమర్షియల్ బిల్డింగ్ సెల్లార్లో మందుబాబులకు సిట్టింగ్ ఏర్పాటు చేయడం వల్ల కాలనీలో ఉన్న మహిళలు పెద్ద ఎత్తున నిరసనకు దిగారు. మెయిన్ రహదారి ఇరవై మీటర్ల దూరంలో కూడా లేని అంబికా వైన్ షాప్కు ప్రభుత్వం ఎలా పర్మిషన్ ఇస్తుందని కాలనీవాసులు ప్రశ్నించారు. అంబికా వైన్ షాప్ పక్కన ఉన్న సెల్లార్లో పర్మిట్ రూములు ఇవ్వడం వల్ల నిత్యం మద్యం సేవించి మందుబాబుల కాలనీలోకి వెళ్లి మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని తెలిపారు. అంబికా వైన్స్కు తెలంగాణ రాష్ట్రం ఎక్సైజ్ అధికారులు ఇచ్చిన పర్మిట్ రూముకు విరుద్ధంగా పక్క అపార్ట్మెంట్లో వైన్ షాపుకు పర్మిట్ రూమ్ ఏర్పాటు చేసిన అంబికా వైన్స్పై తక్షణమే చర్యలు తీసుకోవాలని కాలనీవాసులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కాలనీకి అతి దగ్గరలో మెయిన్ రోడ్డుకు ఆనుకుని ఉన్న అంబికా వైన్స్ వల్ల స్కూలుకు వెళ్లే విద్యార్థులు, కాలేజీకి వెళ్లే యువతులు ఈ రోడ్డుపై వెళ్లాలంటే నరకయాతన అనుభవించాల్సి వస్తుందని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రహదారి స్టేట్ హైవే. ఈ స్టేట్ హైవే మీద వైన్ షాప్ ఉంది, ఎగ్జాక్ట్గా రోడ్డు కానుకోండి. మేము సెవెన్ డేస్ బ్యాక్ పోలీస్ సెవెంత్కి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం. ఇలా వైన్ షాప్ ఓపెన్ చేశారు, పర్మిట్ రూమ్ ఓపెన్ చేశారు opposite to wine shop, not in same building. Police ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు. అందుకని వాళ్ళందరూ ఇక్కడ వచ్చి మేము ఇక్కడ నిలబడ్డాం, ఇక్కడ పోలీసులు అడుగుదామని చెప్పి. ఈ పర్మిట్ రూమ్ సెల్లార్లో ఉంది, not in ground floor, cellar ఫ్లోర్లో ఉంది. Cantonment Act two thousand six ప్రకారం కంటోన్మెంట్ బోర్డు ఓన్లీ జీ ప్లస్ టూకి పర్మిషన్స్ ఇస్తుంది. ఈ బిల్డింగ్ ఆల్రెడీ త్రీ ఫ్లోర్స్ ఉంది. సెల్లార్లో ఓన్లీ సెల్లార్ ఉంది, అది బండ్లు పార్క్ చేసుకునే ఏరియా. అది అక్కడ ఎలాంటి కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ చేయరు. వీళ్ళు ఇక్కడ పర్మిట్ రూమ్ ఓపెన్ చేశారు. ఇక్కడ లైసెన్స్ అడుగుతుంటే లైసెన్స్ మాకు చూపిస్తారు. మేము పోలీసు అడిగి మీరు అడగండి లైసెన్స్ అని చెప్పి పోలీసు వాళ్ళు లైసెన్స్ అడుగుతుంటే వాళ్ళు లైసెన్స్ చూపిస్తలేరు. మళ్ళీ పోలీసు వచ్చి మాకు చెప్తే మేము అడిగామండి, మాకు చూపిస్తలేము, మేము ఏం చేయాలని చెప్పాను. అంతేగాని వాళ్ళు సీల్ మాత్రం చేస్తలే వాళ్ళు. Any commercial establishment which is not been approved, government అథారిటీస్కి permission close చేస్తుంది. కంటోన్మెంట్ బోర్డు సీఓకి కాల్ చేస్తే దేవేందర్ చేయమంటారు. దేవేందర్ చేస్తే మీరు మాకు అప్లికేషన్ ఇవ్వండి, మేము వచ్చి చూస్తామని. పోలీస్ స్టేషన్లో సెవెంత్ కంప్లైంట్ ఇచ్చాం, వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోలేరు. ఇంతవరకు ఇక్కడ రాలే కూడా రాలే వాళ్ళు. ఇవాళ మేము అందరం ఇక్కడ వచ్చాం కాబట్టి పోలీసులు ఇక్కడ వచ్చారు. ఇక్కడ పట్టించుకుంటే వాళ్ళు ఏమన్నా మేము చెప్పినా వాళ్ళు చెప్తున్నారు లైసెన్స్ చూపించాను, వాళ్ళు లైసెన్స్ చూపిస్తలేరు.
పోలీసు వాళ్ళు పట్టించుకుంటలేరా?
మాకు వచ్చి చెప్తాం మీరు లైసెన్స్ అడిగామండి, వాళ్ళు లైసెన్స్ ఉందని చెప్తున్నారు, చూపిస్తలే అని. ఇంకోటి వైన్ షాప్ ఉన్న ప్లేస్ యాక్చువల్గా it is G plus two building, కింద సెల్లార్లో వైన్ షాప్ కట్టారు. ఇది కట్టిన సంవత్సరాలు కంటోన్మెంట్ బోర్డు కళ్ళు మూసుకుని పనిచేస్తారు వాళ్ళు. వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకోరు. ఏమంటే కంప్లైంట్ ఇవ్వని మేము చూస్తాం, ఆ కంప్లైంట్ డస్ట్బిన్లో పారేస్తాం. ఇదే బిల్డింగ్లో మీరు చూస్తే ఇక్కడ పక్కన ఇంకా కొత్తగా వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తారు. రోజు కంటోన్మెంట్ బోర్డు అథారిటీస్ వస్తారు ఇక్కడికి, కానీ ఎవరైనా యాక్షన్ తీసుకోరు. ఏమంటే అప్లికేషన్స్ ఇవ్వాలి. మేము అప్లికేషన్ ఇస్తే మా అప్లికేషన్ వాళ్ళు సీల్ చేస్తారు, ఎవరు కంప్లైంట్ ఇచ్చారు ఏంటి అని. సో రైట్ టు ప్రైవసీ కూడా జీరో అక్కడ.
ఈ వైన్స్ ఇప్పుడు ఎవరికి అలవాటు అయిందని
తెలియదు అసలు. యాక్చువల్ బోర్డు కూడా లేకుండా వైన్ షాప్ నడిపిస్తుంది. అక్కడ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ జీరో. పోలీస్ అంటారు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధం మా సంబంధం కాదు, మేమేం చేయలేమని. పర్మిట్ రూమ్ కూడా పోలీసు వాళ్ళు అంటే మా సంబంధం కాదని మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మాట్లాడుతున్నాం.
ఓకే.
ఇలా తీస్తే బాగుంటుంది కదా అని.
చెప్పండి చెప్పండి.
మీరు చెప్పండి బా, నేను తీసుకున్నాను.
సో ఇక్కడ పర్మిట్ రూమ్ ఓపెన్ చేశారు. ఇక్కడ వైన్ షాప్ ఏమో అక్కడ ఉన్నాయి, పర్మిట్ రూమ్ ఏమో ఇక్కడ ఉంది. ఇక్కడ ఈ పర్మిట్ రూమ్కి ఎవరు లైసెన్స్ ఇవ్వలేదు, కంట్రోల్ బోర్డు ఇవ్వలేరు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇక్కడ ఎవరు ఇవ్వలేరు. మేము లాస్ట్ ఒక టూ డేస్ నుంచి లైసెన్స్ అడుగుతున్నాం, మాకు లైసెన్స్ ఇస్తలే వాళ్ళు.
చెప్పండి. నా పేరు వెంకటరమణ, నేను ఈ ఏరియాలో ఉంటాను, ఇక్కడ మలానే ఎన్క్లేవ్.
తీయాలండి. మెయిన్ రీజన్ పర్మిట్ రూమ్ ఎందుకు తీయాలని చెప్పామంటే ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది, పబ్లిక్ ఎక్కువ జమ అయిపోతుంది. పబ్లిక్ మేము అడిగితే రివర్స్ మా మీద వారు చాలా దౌర్జన్యం చేస్తున్నారు. అది ఒక అదొక ఇష్యూ మా కాలనీలో. బండ్లు టర్న్ కావటం లేదు. ఇక్కడ అన్ని పార్కింగ్ అంతా చేస్తున్నారు. ఇంకోటి అక్కడ షాప్ ఒకటి ఉన్నదండి, ఆయన ఎంటర్టైన్ చేస్తున్నారు అందరినీ. ఇక్కడ బంద్ అయినా కానీ అక్కడంతా వాటర్ ప్యాకెట్స్ కానీ, కూల్ డ్రింక్ కానీ, గుట్కాలు, సిగరెట్లు అన్నీ అమ్ముతున్నారండి. అక్కడ రెస్ట్రిక్ట్ చేయాలి అంతే. ఈ ఈ మా కాలనీ ఇష్యూ ఇది.
ఫైవ్ థర్టీకి ఓపెన్ చేస్తాడండి ఆయన, one o'clock దాకా
One o'clock after business hours కూడా ఆయన బిజినెస్ చేస్తున్నాడు. అది కొంచెం మన సిఐ గారు, ఎస్ఐ గారు ఏమైనా పట్టించుకొని మాకేమైనా సొల్యూషన్ తెస్తే మంచిగా ఉంటుంది.
एरिया है, रेसिडेंशियल एरिया में वाइन शॉप नहीं रहना। There are more than five hundred houses in the colony. Four colonies are been attached inside, and the it backside from it backside it goes to the Srinagar colony also. No one is willing to come this side. किसको भी अगर एड्रेस बोलना है, भाई वाइन शॉप का गली, अब क्या बोलना पड़ता है, जनता बार का गली में आओ बोलना पड़ता। कोई भी बच्चे आने से डर रहे, स्कूल के बच्चे आने से, स्कूल बसेस आने से, स्कूल बस भी नहीं आ रहे इधर। स्कूल बस के कोई बच्चे नहीं उतर रहे इधर। स्कूल वो स्टेप से रोड तक डाले। कंटोनमेंट कैसा परमिशन दिया उनको रोड तक स्ट्रेच देने के लिए? Cantonment how did he give the permission to stretch the road till gate, till on the road? He has kept the apply the steps till on the road. तो कोई भी उनको वाइन शॉप यहाँ से टोटल वाइन शॉप निकालना है यहाँ से। हमारे तो हम जब तक नहीं देंगे, हम लोग यहाँ पे धरना देंगे, हम लोग इसके अगेंस्ट जाएंगे। हम पूरे कॉलोनी वाले अगेंस्ट है। लेडीज आज यहाँ पे आने के लिए भी डर रहे, नहीं यहाँ पे आए तो न्यूसेंस क्रिएट हो रहा। घर का कोई कॉलोनी का लेडीज नहीं आ रहे, स्कूल के बच्चों को लेने के लिए नहीं आ रहे, कुछ भी लेने के लिए नहीं आ रहे, कहीं भी जाना बोलता नहीं आ रहे। और this road belongs to Rashtrapati Road, Rashtrapati Road and road see how the problem you are facing. Daily एक एक्सीडेंट होता, डेली एक एक्सीडेंट होता, पूरे रोड पे गाड़ी पार्क रहता, गाड़ी निकालो बोलने से wine shop they are least bothered. हम गाड़ी यहाँ से हम नहीं जा सकते, बच्चे नहीं जा सकते गाड़ी लेके, कोई भी लेडीज नहीं जा सकते। Everyone is facing the problem in the colony. So we request you to humbly request you to kindly remove the wine shop.
అధికారం వాళ్ళకి లేదా?
Those who have given the permission, please remove the wine shop and take the permission back again in, and take the permit room also permission.
డబ్బులు తాళాలు వేసుకొని పోతున్నారు. ఈ మేము అధికారులు, మాకు మేము అధి- ఎక్కడైనా సాధ్యమే, మేము అధికారులం కాబట్టి మీకు ఎవరైనా సాధ్యమే అని చెప్పేసి ఇష్టానుసారంగా చేస్తున్నారు. మా కర్- తక్షణమే ఇక్కడ నుంచి వైన్ షాప్ పర్మిట్ రూమ్ తరలించాలి, మా ప్రత్యేక డిమాండ్.
పోవడానికి చాలా కష్టమవుతుంది.
అదే
నైట్ టెన్ అయినా మార్నింగ్ టెన్ అయినా ఎప్పుడైనా ఫుల్ బిజీ.
లేచి నుంచి పడదు.
వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు తాగి కొట్లాడుతూనే ఉంటారు. ఇక్కడ గ్రూప్స్ గ్రూప్స్గా తాగి కొట్లాడుతుంటారు.
అంతే,
ఒకళ్ళు పడిపోయి ఇక్కడ ఉంటారు. మా వెహికల్ పోవడానికి ఎంతసేపు హారన్ కొట్టినా అసలు జరగరు.
పిల్లలకు డిస్టర్బెన్స్ అయ్యి
పిల్లలు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వస్తారు, అప్పుడు కూడా చాలా కష్టం అవుతుంది. పిల్లలు ఇప్పుడు మేము వస్తేనే వస్తామంటున్నారు, ఎందుకంటే బస్సు మెయిన్ రోడ్లో దించుతుంది కదా, కాలనీలో లోపల దించదు.
భయపడుతున్నారు జనాలు.
వాళ్ళు రావడానికి కూడా పిల్లలు భయపడుతున్నారు. మమ్మీ మీరు కంపల్సరీ సందు చివరి వరకు రండి, అప్పుడే మేము వస్తాము అంటున్నారు.
అంతే అంతే.
చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయండి.
మీ మీరు మాత్రం అది తీపిచ్చేయాలి అంతే.
మీరు ఇన్ని రోజులు మెయిన్ రోడ్ పైన ఉండేది మాకేం తెలియలేదు, మెయిన్ రోడ్ నుండి దారి ఉంది.
ఇప్పుడు అబ్జెక్షన్ చేసి బంద్ చేయండి ఇప్పుడే దాన్ని అయితే పోయమని.
ఇప్పుడు మాకు మా కాలనీ సందులో నుండి పోతుంది కాబట్టి మాకు చాలా కష్టమవుతుంది. మీరు చూడండి, అది తీసేయండి.
చాలా ఇబ్బంది
మేము కంప్లైంట్ ఇచ్చి కూడా మూడు అయి మూడు రోజులైంది.
అంతే. మూడు రోజులే మూడు రోజులే ఎవరు పట్టించుకోవట్లేకపోతే
అంతకుముందు కూడా వేరే వాళ్ళు కూడా చెప్పారంట ఇక్కడ పెట్టొద్దు కాలనీ ఏరియా అని, కానీ వినలేదు. ఓనర్ వింటలేదు, మా వైన్ షాప్ వాళ్ళు వింటలేదు.
అది
అన్న వన్ మినిట్ అన్న, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న.
గత పన్నెండు సంవత్సరాలుగా నేను గత పన్నెండు సంవత్సరాలుగా నేను ఇదే కాంప్లెక్స్లో ఎలక్ట్రానిక్స్ అయితేనేమి, ఫైనాన్స్ ఈ షాపుల్లో అయితేనే నడిపేవాళ్ళం. అప్పుడేమో ఇక్కడ వైన్ షాప్ ఉండేది. సరే ప్రాబ్లంలు ఫేస్ చేసినా సరే కాలనీ వాళ్ళందరం బాధపడ్డా ఏదో పర్వాలేదు అనుకుంటుంటే ఈరోజు ఇక్కడ పక్కన షాపు పెట్టడం కాకుండా కింద మరి సిట్టింగ్ కూడా ఇచ్చారు. పైనేమో యాభై అరవై మంది ఆడపిల్లలు పనిచేస్తుంటారు. రేపొద్దున ఆడపిల్లలకి ఏదన్నా అయితే ఏంటి పరిస్థితి అంటే అవ్వదండి, అప్పుడు అయినప్పుడు తప్పకుండా అసలు మీ మాట తీసుకుంటానని కూడా చెప్పారు ఓనర్ గారు. మరి ఈ రకంగా ఆయన రెంట్ కోసం ఎవరైనా ఇస్తారు రెంట్, కానీ ఈ షాప్ వాళ్ళు కూడా షాపును అంటుకుని బెల్ట్ షాప్ ఉంటాం తెలుసు, కానీ షాపు ఇటు ఉండంగా ఇటు మరి సిట్టింగ్ ఎలాగ ఇచ్చారు? ఇది బార్ అండ్ రెస్టారెంటా లేక వైన్ షాపా అర్థం కావట్లేదు. మరి ఈ కాలనీలో ఇటు నడిచే ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా ఈవినింగ్ టైంలో వాకింగ్కి ఫుట్బాల్ గ్రౌండ్కి రావాలన్నా గౌక్కుని, అంటే మందు తాగే వాళ్ళు విమర్శించడం అని కాదు, అది మూర్ఖత్వంగా గౌక్కుని ఎవరి మీద చేసినా ఆ రోజు జరిగే దానికి ఎవరు సమాధానం చెప్తారని చెప్పి ఈ మీ అందరి ముఖంగా అడుగుతున్నాము. కాబట్టి దయించి ఈ షాప్నే తీసేయమని అడుగుతున్నాము. కాలనీ వాళ్ళు అందరం ఎప్పటి నుంచో రిక్వెస్ట్ చేస్తున్నాము. మన ఈయన రెంట్ కోసమో లేకపోతే మరి వేరే కానీ ఈ షాపు వాళ్ళు చాలాసార్లు పిటిషన్లు కూడా పెట్టారు. మరి ఎక్సైజ్ శాఖ వారు పట్టించుకోకపోవడం, ఇప్పుడేమో పోలీస్ శాఖ వారికి చెప్తుంటే పోలీస్ శాఖ వారేమో వాళ్ళకి లైసెన్స్ ఉంది కదా అంటున్నారు, కానీ ఈ రూలు ఎవిలేట్ చేస్తున్నారన్న సంగతి కూడా మరి పోలీసు వారు కూడా దృష్టిలో రాకపోవటం మరి దుర్మార్గం. కాబట్టి మా కాలనీ వాళ్ళు ఈ ఎయిర్లైన్స్ కాలనీ కానీ ఈ మలానీ అంకులు కానీ అట్లాగే రోడ్డు మీద మెయిన్ రోడ్లో ఈ ట్రాఫిక్లో గౌక్కుని తాగి ఎవరైనా వెళ్ళి పడినా చల్లారే లేదు ఇక్కడ ఒక బండి పార్క్ చేయడానికి ఈ రోజున మరి ఒక బండి కూడా ఇంత బిల్డింగ్లకు కూడా ఒక సెల్లార్లో కూడా మరి బండి కానీ పార్క్ చేసుకోవడానికి రెంట్ల వాళ్ళకి కూడా ఇబ్బందికరంగా.
పర్మిట్ రూమ్ తీయాలి, మాకు చాలా ఇబ్బంది అవుతుంది. లేడీస్ నడవాలన్నా, పిల్లలు కాలేజీ కానీ స్కూల్ నుంచి రావాలన్నా చాలా ఇబ్బంది. పోనీ ఇన్ని రోజులు అంటే సైడ్కు ఉంది, మేమేమనలే, ఆబ్జెక్షన్ చేయలేదు. ఇప్పుడు మొన్న నుంచి ఇక్కడ స్టార్ట్ అయింది, ఇక్కడికైతే తీయాలి. మేమైతే ఒప్పుకోము ఇప్పుడైతే. అక్కడ కూడా ఆడ షాప్ ఒకటి ఉంది, అది కూడా తీయాలి.
ఏం షాప్ ఉందమ్మా?
కిరాణా షాప్ ఉందండి. వన్ వన్ ఓ క్లాక్ అవుతుంది, అన్ని తాగి అన్నే పడుతురు, అన్నే చేస్తుర్రు. ఇది దార తాగి ఆడ అది కూడా బంద్ చేయాలి. అది టైం చెప్పాలి, పదిన్నర పదకొండు షాపులు ఉన్నా కానీ ఎవరు బతుకు బతుకనే కానీ అది తీయాలి. వీడు ఇక్కడికి వెళ్తే ఇది తీయాలి. అది అప్పటిదాకా వీళ్ళకు వార్నింగ్ ఇచ్చేసేయండి మీరు. మేము ఇన్ని రోజులు అక్కడ ఉన్నా మేము ఆబ్జెక్షన్ చేయలేదు. ఇప్పుడు నడవాలన్నా పిల్లలు భయపడుతున్నారు, పెద్దలు భయపడుతున్నారు. ఎంత కష్టమవుతుందండి.
తాగిన వాళ్ళు ఒక తీరుగా నడుస్తారు, అందరూ ఒక తీరు ఉండరు కదా, అది చాలా ఇబ్బంది అవుతుంది. ఉల్టా పల్టా మాట్లాడి ఎంపడి ఉరుకొస్తున్నారు జనాలు. ఎట్లా ఉంటుందంటే చాలా భయంకరంగా ఉంది ఇక. మీరైతే అది పర్మిట్ రూము వైన్స్ అయితే అది పర్మిట్ రూమ్ అయితే తీసేయాలండి. చాలా ఇబ్బంది అవుతుంది, పిల్లలు పెద్దలు ఎవరం పోయినా కానీ తాగి తూలి మనుషులు ఎంబడి పడి లేని టెన్షన్లు వస్తున్నాయి. పర్మిట్ రూమ్ తీసేయాలి. తీసేదాకా మేము వినము అసలు ఇక. తీసేదాకా ధర్నా జరుగుతూనే ఉంటుంది. కంప్లైంట్ ఇచ్చి మూడు రోజులు ఎవరు పట్టించుకుంటారు. ఆడ జనరల్ స్టోర్ కూడా తీయాలి, అది ఆ కిరాణా షాప్ తీయాలి, అది కూడా వన్ ఓ క్లాక్ దాకా ఉంటుంది, ఎవరు అడుగుతలేరు. ఆ పోలీసు వచ్చే వరకు విజిల్ వేసే వరకు బంద్ చేస్తుండు, మళ్ళీ తీస్తుండు, చాలా ఇబ్బంది అవుతుంది. ఈడండి ఈ సైడ్లో ఇది ఎయిర్లైన్స్ కాలనీ, ఇది
ఎయిర్లైన్స్ కాలనీ పక్కన ఎక్కడ ఇది ఏరియా?
తిరుమలగిరి, తిరుమలగిరి అండి ఇది. ఇది అంతా ఈ కాలనీ వేరే వస్తుంది, అది మాత్రం తీసేయాలి. చెప్పు సార్.
చెప్పండి, ఏం కాదు, చెప్పండి అండి, ఏం కాదు.
ఏ తాగేది మాకు.
అయినప్పటికీ వైన్ షాప్ ఈవినింగ్ టైంలో బయటికి రావాలంటే ప్రతి ఒక్కరు కూడా భయపడుతున్నారు.